హలో అండి, హాయ్ అందరికీ నమస్తే, బాగున్నారా? ఇదిగోండి ఈరోజు వచ్చేసి నేనైతే చికెన్ తీసుకొచ్చాను. ఈరోజు స్టవ్ మీద కాకుండా కట్టెల పొయ్యి మీద కాకుండా రైస్ కుక్కర్లో చికెన్ వండబోతున్నాను. చికెన్ అయితే కడిగి పెట్టుకున్నాను. అందులోకి ఇదిగోండి ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డలు అయితే కట్ చేస్తాను. ఉల్లిగడ్డ అలాగే కొత్తిమీర పుదీనా మిక్స్ చేస్తాను. కూరలో ఇలా మిక్స్ చేసేస్తే కూర అనేది జ్యూస్ జ్యూసీగా ఉంటుంది, గుజ్జు బాగా వస్తుంది. అన్నంలో కలుపుకొని తినడానికి అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇది కూడా మిక్సీ పట్టి వేస్తాను టమాటా, కొద్దిగా పెరుగు కూడా వేస్తాను. ఇదిగోండి ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ కొత్తిమీర పుదీనా ఇలా అయితే చేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని తాలింపు వేస్తాను. ఇదిగోండి తాలింపు అయితే వేసాను, కాసేపు ఉడకబెడతా. ఇదిగోండి టమాటా, టమాటా కూడా ఈ విధంగా సన్నగా చేసుకున్నాను. ఇది కూడా ఉల్లిగడ్డలో వేస్తాను పొయ్యి మీద. పెరుగు కూడా ఈ విధంగా చేసి పెట్టుకున్నాను. ఇది కూర మొత్తం ఉడికినాక లాస్ట్లో దించే ముందు పోసుకుంటా, ఇలా పక్కకు పెట్టుకుంటా. ఇప్పుడైతే కారం వేస్తున్నాను. కూర అయితే చాలా వరకు ఉడికింది. ఇందులోనే పెరుగు వేస్తున్నాను, మజ్జిగ చేసుకున్నా. ఇలా ఒక రెండు నిమిషాలు ఉంచి వాటర్ పోస్తా. ఇదిగోండి కూరలు అయితే వాటర్ వేసరి పోసాను, అలాగే లివర్స్ కూడా వేసాను. ఇప్పుడు ఇది పూర్తిగా ఉడకబెడదాం. అయిపోయింది, పూర్తయింది. ఎందుకంటే ఇది కొద్దిగా వాటర్ ఉంచాను పిల్లలకు పిల్లల కోసం. అది కాక కూర వేడి మీద ఇట్లనే కొడుతుంది, చల్లారితే మాత్రం చిక్కగా అవుతుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. రైస్ కుక్కర్లో చికెన్ కర్రీ అయితే అయిపోయింది వండడం.